Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని చేసి చూపించబోతున్నాను. ఈ ఫర్టిలైజర్ని మనం మొక్కలకి ఇవ్వడం వల్ల మరి మొక్కలు చాలా బాగా పూలు పూస్తాయి. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా తయారు చేసుకోవాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మల్లె మొక్క ప్రూనింగ్ చేసినప్పుడు ఒక చిన్న కొమ్మని నేను కోకోపీట్లో నాటి పెట్టుకున్నాను. చక్కగా వేర్లు వచ్చేసినాయి. అయితే అది తీసి నేను ఈ చిన్న పాట్లోకి అయితే పెట్టినానండి. చూడండి, ఈరోజు అయితే ఫ్లవర్ కూడా వచ్చింది. మరి ఆ ఫ్లవర్తో పాటు ఇంకొక మొగ్గ కూడా ఉంది. ఇట్లా చక్కగా మనం అయితే కొమ్మలతో ఈజీగా మల్లె మొక్కల్ని నాటుకోవచ్చు. మరి ఇక్కడ చూడండి, అన్నీ కూడా పిచ్చి మొక్కలు, వీడ్స్ పెరుగుతూ ఉంటాయి కదా, వీటన్నిటిని ఎప్పటికప్పుడు మనం తీసేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇచ్చే ఫర్టిలైజర్ మెయిన్ మొక్కకి అందాలి కాబట్టి అవన్నీ ఏమైనా ఉంటే కూడా మనం తీసేయాలి. మరి ఇది అయితే దొంతర మల్లె అంటారు కదండి, అదండి ఇది. ఎంత బాగుంది కదా. మరి ఈ విన్కా పూలు కూడా నా దగ్గర 7 కలర్స్ ఉన్నాయండి. అంటే ఈ రెండు నేను రీసెంట్గా తెచ్చిన, లాస్ట్ ఇయర్ ఉండే కానీ అవి పోయినాయి ఆ కలర్స్ అని మళ్ళీ నేను తీసుకొచ్చి యాడ్ చేసినాను. మొత్తం 7 కలర్స్ అయినాయి ఇప్పుడైతే. ఇక్కడ చూడండి, మందార పూలు అయితే ఎంత బాగున్నాయి, ఇంకా ఓపెన్ కాలేదు. ఇంకా కాసేపు అయితే ఫుల్గా ఓపెన్ అయిపోతాయి. ఈ చిన్న మినీ మందారాలు ఏంటి, ఇవన్నీ కూడా కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి పూలన్నీ కూడా. గార్డెన్లో మనం ఇచ్చేటటువంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్తోనే ఇవన్నీ కూడా ఎంత చక్కగా వస్తున్నాయి. ఈ సమ్మర్ అంతా కూడా మీరు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వండి మొక్కలకి. మనము ఏదైనా కూడా నేను ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ఎట్లా ఏ కాంబినేషన్స్లలో తయారు చేసి మొక్కలకు అందించాలనేది నేను మీకు వీడియోస్లో షేర్ చేస్తూనే ఉన్నాను. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫాలో అయితే సరిపోతుందండి. చక్కగా పూలు మన గార్డెన్లో హ్యాపీగా ఆర్గానిక్గా మనం వేస్ట్గా పడేసేటటువంటి వాటితోనే మనం ఎక్కువ శాతం ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ చేసి మన మొక్కలకి ఇవ్వచ్చు. మొన్నటి వీడియోలో మల్లె మొక్క ప్రూనింగ్ చేసింది, చిన్నగా కొమ్మలు వచ్చినాయి చూపించాను కదండి. ఇప్పుడైతే మీరు గమనిస్తే మీకు మొగ్గలు కూడా కనిపిస్తాయి. చూడండి, ఇక్కడ ఒక 3-4 డేస్ అయినాయి అంటే ఇంకా ఇవి కాస్త పువ్వులుగా విచ్చుకుంటాయి. ఎంతో బాగుంటుందండి, మంచి సువాసనతో ఉంటుంది మన గార్డెన్ అంతా కూడా పువ్వులు విచ్చుకున్నప్పుడు. ఇట్లా చూడండి ఎంత బాగా వచ్చినాయి అన్నీ కూడా, ప్రతి కొమ్మకి మొగ్గలు. మరి రకరకాలుగా ఉన్నాయండి మల్లెపూలు, ఇది ఒక్కటే కాదు. ఇంకా చూడండి, ఇది ఒక రకము, ఇంకా వేరే వేరే వెరైటీస్ కూడా ఉన్నాయి. మీకు స్టార్టింగ్ నుండి అవన్నీ కూడా చూపిస్తూనే ఉన్నాను. ఇవేమో దొంతర మల్లె అండి. ఇందాక నేను చూపించాను కదా చిన్న కొమ్మ నాటుకున్నానని, అది ఈ మొక్క నుండి తీసింది అనమాట.
ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవన్నీ కూడా ఇట్లా ఎంత గ్రీన్గా మరి హెల్దీగా మొక్కలు మంచిగా ఫ్లవర్స్, మొగ్గలు, పువ్వులు రావడానికి అయితే మన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఏనండి కారణము. ఈ మల్లె మొక్కలకైతే ముఖ్యంగా పువ్వులు అయిపోయిన వెంటనే మనం అక్కడ నుండి ప్రూన్ చేసేయాలి. లైట్ ప్రూనింగ్ చేయాలి కంపల్సరీ. మీరు ఎంత ప్రూనింగ్ చేస్తే అంత బుషిగా మొక్క తయారవుతుంది. చక్కగా అన్ని మొగ్గలు అన్ని పువ్వులు వస్తాయి అన్నమాట. చూడండి ఎక్కడైనా కూడా ఒక్క దగ్గర కట్ చేస్తే మీరు రెండేసి బ్రాంచెస్ పక్కా వస్తాయి మీకు. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్క దగ్గర ఆ కొమ్మకి ఇంకా వేరే ప్లేస్లో కూడా ఆ రెండు కొమ్మలే కాకుండా ఇంకా కిందకు కూడా కొమ్మలు వస్తూ ఉన్నాయి. ఇట్లా చక్కగా మనమైతే బుషిగా తయారు చేసుకొని మొక్కను మంచిగా ఈ పాట్స్లలోనే ఈజీ. అది చూడండి చిన్న పాట్, 10 ఇంచెస్ పాటే, దీనికి కూడా ఎంత బాగా వస్తున్నాయో చూడండి చిగుర్లు అన్నీ కూడా. ఇంకా పూలు రావడానికి రెడీగా ఉన్నది. ఇంకా కూడా మల్లె పువ్వులు పూయట్లేదండి మాకు అని చెప్పి కామెంట్ చేస్తూ ఉన్నారు. మీకు ఎవరికైతే పువ్వులు పూయట్లేదో చూడండి, ఇట్లా ముదురాకులు తీసేసేయండి. ముదిరిపోయిన ఆకులు ఉంటాయి కదా, గ్రీన్గా డార్క్ గ్రీన్లా ఉంటాయి. ఏవైనా ఇట్లా ముడతగా ఉన్నా ముదిరిపోయిన ఆకులను తీసేసి చక్కగా ప్రూనింగ్ చేయండి, లైట్ ప్రూన్ చేయండి. ఆల్రెడీ మీరు ప్రూనింగ్ చేసి ఉండొచ్చు, లైట్ ప్రూనింగ్ మళ్ళీ ఒకసారి చేయండి. చేసిన తర్వాత వర్మి కంపోస్ట్తో పాటు మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ కలిపి మొక్కకి ఇవ్వండి, చక్కగా పువ్వులు పూస్తాయి. మల్లె మొక్కల్ని ఫుల్ సన్లైట్లో పెడితేనే పువ్వులు వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే వాటరింగ్ కూడా డైలీ కంపల్సరీ చేయాలి. మరి ఇంత మంచిగా పువ్వులు పూయాలి మన గార్డెన్లో అంటే కంపల్సరీ పెస్ట్ కంట్రోల్ అయితే చేయాలి. వారానికి ఒకసారి ఏదో ఒక స్ప్రే మనం ఆర్గానిక్గా తయారు చేసుకునేవి తప్పకుండా మొక్కల పైన స్ప్రే చేయాలి. అట్లా చేయడం వల్లనే మరి పెస్ట్ కంట్రోల్లో ఉన్నప్పుడే పువ్వులు చాలా బాగా పూస్తాయి మనకు. ఈ మందార మొక్క చాలా రోజుల తర్వాత పూసిందండి. అసలు మొక్క చనిపోతుందేమో అనుకున్నాను, మరి కొంచెం ట్రీట్మెంట్ చేయడం వల్ల మంచిగా సర్వైవ్ అయ్యి పువ్వు కూడా పూసింది. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. చూడండి ఇక్కడ కొంచెం డార్క్ ఉంటుంది, మీకు వీడియోలో చూడడానికి రెడ్ లాగా అనిపిస్తుంది కానీ మెరూన్ కలర్ ఈ ఫ్లవర్ వచ్చేసి. మీకు ఇందాక చూపించిందేమో చూడండి, అది దూరంగా కనిపిస్తుంది కదా, ఇదేమో రెడ్ కలర్, ఇది నా చేతిలో ఉందేమో మెరూన్ కలర్. చూసారా డిఫరెన్స్ లేనట్టు అనిపిస్తుంది కానీ రెండింటికి తేడా ఉంది. ఇది వచ్చేసి రెడ్ ఆరెంజ్ కలర్ అండి, డార్క్ ఆరెంజ్, చాలా బాగుంటుంది ఇది కూడా. మరి ఈరోజు ఫర్టిలైజర్ ఏంటో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇక్కడ నేను బియ్యం కడిగిన నీళ్ళు రోజు మన కిచెన్లో ఉండే ఉంటాయి కదా, మరి పప్పులు కడిగిన నీళ్ళు అంటే పెసర్లు కడిగిన నీళ్ళని కూడా నేను దీంట్లో కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఒక రోజు కంప్లీట్గా అయిపోయింది. ఒక రోజు అయిన తర్వాత మంచి పోషకాలు అనేటివి వస్తాయండి దానిలోకి. మరి చక్కగా మొక్కలకి ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయి. చూడండి, ఈ బకెట్లోకి అయితే నేను ఈ నీళ్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బియ్యం కడిగిన నీళ్ళు దాదాపుగా 4 లీటర్లు ఉంటాయండి. మీకు దీంట్లో రేషియో చెప్తున్నాను, 1:2 రేషియోలా ఈ ఫర్టిలైజర్ని మనం డైల్యూట్ చేయాలి. అంటే ఒక బకెట్ ఫర్టిలైజర్ అయితే 2 బకెట్ల వాటర్ వేయాలి. మీరు గుర్తుంచుకోండి, చక్కగా మంచిగా వాటర్లో డైల్యూట్ చేసిన తర్వాతనే మీరు మొక్కలకి ఇవ్వాలి. దీనిలోకి ఇప్పుడు నేను ఇంకొకటి యాడ్ చేస్తానండి, చూపిస్తాను, మీరు చూడండి. ఒకటికి 2 నీళ్ళు, ఓకేనా.
దానికి ఫుల్ అయిపోయింది బకెట్ ఇక్కడ నాకు. దీనిలోకి ఇప్పుడు కాఫీ పౌడర్ నేను ఇక్కడ యాడ్ చేస్తుంది. ఇది 5 రూపీస్ అండి కాఫీ పౌడరు. ఇది ఇప్పుడు 10 లీటర్స్ దాదాపుగా మనకి ఫర్టిలైజర్ తయారైంది కదా, దీనిలోకి 5 రూపీస్ ప్యాకెట్ అయితే నేను వేస్తున్నాను. వేసిన తర్వాత చక్కగా ఇట్లా కలిపేసేయండి మీరు, బాగా కలిసేటట్టుగా. ఈజీగానే కలిసిపోతుంది కదా ఈ కాఫీ పౌడర్ నీళ్ళల్లో. మరి చక్కగా మంచిగా మొక్క మొదట్లో వేసేయండి. మీరు ఏ మొక్కలకి వేయాలి అని అంటే అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి ఈ ఫర్టిలైజర్ని. చక్కగా పువ్వులు బాగా పూస్తాయి. మరి మంచి మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి ఎన్పీకేతో పాటు. ఈ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇవన్నీ కలెక్ట్ చేసుకుంటాం కదా, వాటిలో మరి రిచ్ పోషకాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ కాఫీ పౌడర్ వేస్తున్నాం కదా, దాంట్లో కూడా మంచి నైట్రోజన్ ఉంటుంది. మరి మట్టిని అసిడిక్ చేసేటటువంటి నేచర్ ఉంటుంది. మంచి మరి పొటాషియం ఉంటుంది. మొక్కలకి చాలా బాగా యూజ్ అయ్యేది. పువ్వులు చాలా బాగా పూస్తాయి అన్నమాట ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల. ఒకటి ఏంటంటే ముందు మనము ఫర్టిలైజర్ ఇచ్చే కంటే ముందు కొద్ది కొద్దిగా ఫస్ట్ వాటరింగ్ చేసుకోండి మొక్కలకి. మీరు ముందు చేసిన తర్వాతనే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వండి. ముందు కొంచెం వాటరింగ్ చేసి తర్వాత ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల రూట్స్ అనేటివి బాగా గ్రహించుకుంటాయి అన్నమాట ఈ ఫర్టిలైజర్ని. చూడండి మరీ వేస్ట్గా, ఎందుకంటే నీళ్ళు ఇచ్చేసినాం కదా ఆల్రెడీ, మళ్ళీ ఫర్టిలైజర్ వెంటనే ఎక్కువ ఇవ్వడం వల్ల మరి కారిపోయి వేస్ట్ అయిపోతుంది. అట్లా కాకుండా మొక్కకి ఎంత మోతాదులో అవసరమో అంతే ఇవ్వండి. పెద్ద మొక్కలకైతే కొంచెం ఎక్కువ ఇవ్వండి, అవే చిన్న చిన్న మొక్కలు అనుకోండి కొంచెం తక్కువ ఇవ్వండి, సరిపోతుంది. ఇట్లా అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. చూస్తున్నారు కదా మీరు, మందారాలకి, మల్లె మొక్కలకి, గులాబీ మొక్కలకి, ఎగ్జోరా ప్లాంట్కి, విన్కా ఫ్లవర్స్కి అన్నిటికీ నేను ఇస్తున్నాను ఇక్కడ. వారానికి ఒకసారి మనం ఈ ఫర్టిలైజర్ని హ్యాపీగా మన మొక్కలకి ఇవ్వచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.